మనము రోజు తిథులను చూసుకుంటూ ఉంటాము. పౌర్ణమి ఏ రోజున వచ్చింది, అమావాస్య ఎప్పటిదాకా ఉన్నది, అలాగే దశమి ఎప్పుడు వచ్చింది అని రోజు తిథులను చూసుకుంటూ ఉంటాం. మరి మనము ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను మొదలుపెట్టే సమయాన సర్వ శుభకార్యములకు శుభప్రదములైనటువంటి తిథుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం నాడు తదియ, అష్టమి, త్రయోదశి ఈ మూడు తిథులలో ఏదైనా ఒక తిథి మంగళవారం నాడు కలిసి వచ్చినా, అలాగే బుధవారం నాడు విదియ, సప్తమి, ద్వాదశి, అలాగే గురువారం నాడు పంచమి, దశమి, పౌర్ణమి, అలాగే శుక్రవారం నాడు పాడ్యమి, షష్ఠి, ఏకాదశి, అలాగే శనివారం నాడు చవితి, నవమి, చతుర్దశి. ఇలా ఈ వారాల నాడు పైన ఉన్నటువంటి మూడు తిథులలో ఏదో ఒక తిథి ఆ వారం నాడు కలిసి వచ్చిన చేయబోవు కార్యక్రమాలలో విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి.